నమస్తే, welcome to our channel. Posani Krishna Murali మీద పలు కేసులు నమోదైన సంగతి తెలిసిందే. ఇప్పటికే అరెస్ట్ అయ్యి చాలా చోట్ల కూడా ఆయన వెళ్ళిన సంగతి కూడా తెలిసిందే. మరి ఇదిలా ఉంటే ఆయనకి ఈ రోజు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే మరి ఆయనకి బెయిల్ వస్తుందా, లేదు అంటే మరో కేసులో మరో పోలీసులు ఏమైనా అరెస్ట్ చేస్తారా? ఇవన్నీ కూడా ఆసక్తికరంగా మారాయి. మరి దీనిపైన అయితే పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు social activist Sreeleela madam. Madam నమస్తే.
నమస్తే అమ్మా.
కర్నూలు జైల్లో ఉన్నారు పోసాని కృష్ణమురళి గారు. మరి ఈ రోజు అయితే బెయిల్ వచ్చినప్పటికీ కూడా చాలా మంది కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఈయనపైన ఇంకా కేసులు నమోదు చేయవచ్చు, లేదు అంటే వేరే జిల్లా పోలీసులు రావచ్చు అని. మరి వాళ్ళు అనుకున్నట్లే గుంటూరు పోలీసులు అయితే పీటీ వారెంట్తో కర్నూలు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఏం జరగబోతుంది అంటారు?
పోసాని కృష్ణమురళి ఇతను ఒక రైటరు, డైరెక్టరు, యాక్టరు, ఇన్ని విధాలుగా అతనికి అన్ని మంచి అర్హతలు ఉన్నాయి. నంది అవార్డు గ్రహీత. కానీ ఇతను చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే వైఎస్ఆర్సీపీ పంచన చేరటం. అంటే ఒకరి దగ్గర ఉంటే మనకు ఒక గొప్ప విలువ అనేది పెరగాలి. కానీ ఇట్లాంటి దౌర్భాగ్యుల పక్కనుంటే, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తుల వెంట ఉంటే, వాళ్ళు ఇచ్చిన డబ్బులకి, వాళ్ళు ఇచ్చిన పదవులకి ఆశపడి నువ్వు ఈ రోజున ఇంత భయంకరమైన పదజాలం వాడి అంత భయంకరంగా ఎవరు కూడా తిట్టరు Pawan Kalyan గారిని, ఇంట్లో పిల్లల్ని. అసలు అంత బూతులా మరీ నువ్వు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా లేకపోతే గడ్డేమన్నా తింటున్నావా అన్నట్లుంది ఆయన ప్రవర్తన. ఇది ఎవ్వరూ కూడా హర్షించే విధంగా లేదు. ఈ రోజున పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి అరెస్ట్ చేసిన తర్వాత ఒక పెద్ద నాటకానికి తెరదీశాడు. గుండె నొప్పి, తలనొప్పి అనుకుంటూ అక్కడికి వెళ్తే టెస్టులు చేస్తే ఏది లేదు. వాళ్ళ భార్యను చూడగానే లేచి కూర్చున్నాడు, చక్కగా మాట్లాడాడు. అన్నీ కుట్రకోణాలు వీళ్ళదంతా కూడా. నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి అన్నప్పుడు మరి వెళ్ళాలి కదా, అందరికీ సహకరించాలి కదా. అలా సహకరించకపోగా ఏం చేశాడు, నాకు గుండె నొప్పి అన్నాడు. ఎందుకు ఇలా మాట్లాడేవు?
అరెస్ట్ చేసే క్రమంలో కూడా చాలా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయని కూడా తెలిసింది మేడం. కార్లో పోలీసులకు సహకరించకుండా లవ్ you రాజా అంటూ కూడా ఆయన కొన్ని అన్నట్టుగా
వింత ప్రవర్తన. పోలీసులు కూడా ఆశ్చర్యపోయారంట, ఏంటి ఇతను ఇలా బిహేవ్ చేస్తున్నాడు, జడ్జి గారిని కూడా అన్నా అన్నాడంట. తర్వాత పోలీసుల్లో వీళ్ళైతే విచారణ జరిగేటప్పుడు స్టేషన్కి ఇంకా కూడా వీళ్ళ కొంత విచారించిన తర్వాత కోర్టుకు హాజరుపరిచారు. ఆ లోపుగా ఇతను కొన్ని వేసిన పిచ్చి చేష్టలు వేషాలకి ఒక పోలీస్ అయితే చెంప చెళ్ళు అనిపించారు. దెబ్బకి ఇతనికి జ్ఞానదంతం ఊడి చేతిలో పడి జ్ఞానోదయం అయింది పోసాని కృష్ణమురళికి. అందుకనే నిజాలు బయటికి చెప్పాడు. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో గెస్ట్గా ఉన్నాను, నాకు గోస్ట్ రైటర్ ఉన్నాడు, అతనే sajjala ramakrishna reddy, భార్గవరెడ్డి. వాళ్ళు ఆ గోస్ట్ రైటింగ్ వల్లే నేను ఇవన్నీ చదివాను, మాట్లాడాను, కాబట్టి నా ఇవన్నీ కూడా నా సొంత మాటలు కాదు, నన్ను వదిలేయండి, ఇంకా నేను చెప్పేస్తాను అన్నాడంట. ఆహా ఓకే, అంత ఈజీగా వదిలేస్తారా? అన్నంత ఈజీనా నువ్వు మాట్లాడిన మాటలు? ఏంటి అసలు ఆ భాష?
నువ్వు తెలుగువాడిగా ఉన్నావు, తెలుగు ప్రజల మధ్య ఉన్నావు, రాష్ట్రం కోసం ఏదైనా ఉపయోగపడే పని చెయ్యి. వాళ్ళు డబ్బులు ఇస్తానని వాళ్ళు ఏదో పదవి ఇస్తాడంటే ఎవరినైనా తిట్టేస్తావా? కత్తిచ్చి పొడి చేయమంటాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ బాబాయిని చంపించాడు కదా, అలానే పొడి చేస్తావా? అయితే నేనే పొడి చేయాలి, నన్ను వదిలేయండి అంటే వదిలేస్తారా? ఇది కూడా అంతే, చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి. ఈ రోజున వాళ్ళు మాట్లాడుతున్నారు కుట్రపూరిత రాజకీయాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం అని. కుట్రపూరిత రాజకీయాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసింది కుట్రపూరిత రాజకీయాలు. ఈ రోజున వీళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కనిపిస్తుంది ప్రతి ఒక్కరూ కూడా. ఒక్క కేసు కాదు ఇతని మీద, పోసాని కృష్ణమురళి మీద ఎన్ని పోలీస్ స్టేషన్లో, గుంటూరు, కర్నూలు, నరసరావుపేట, ఒక చోట కాదు అన్ని చోట్ల కూడా కేసులు నమోదైనాయి. మొన్న చూస్తే అతను తీసుకెళ్లారు, రాయలసీమ తీసుకెళ్లారు. అంత దూరం ఎందుకు తీసుకెళ్లారంటే అక్కడ కూడా ఇతను చేసిన తప్పులకు క్షమించే వాళ్ళు లేరు, కేసులు పెట్టారు, కేసు ఫైల్ అయింది, నువ్వు వెళ్ళి సమాధానం చెప్పాలి. అక్కడ ఎందుకు ఊరుకుంటారు? బెయిల్ రాదు. ఇట్లాంటి వాళ్ళకి బెయిల్ ఇస్తే రేపు ఇంకొకడు ఇంకో తప్పు చేస్తాడు. ఆ బెయిల్ వస్తుందిలే బయట తిరగొచ్చు బెయిల్ మీద, జగన్మోహన్ రెడ్డి అంతటాడే పన్నెండు సంవత్సరాల నుంచి తిరుగుతుంటే మాకు జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడతానంటున్నాడు, అందుకని చెప్పేసి మేము తప్పులు చేస్తాం, తప్పుడు కూతలు వస్తాం, తప్పుగానే మాట్లాడతాం, బూతులు మాట్లాడతాం. వీళ్ళు ఒకటే లాక్కోవటం, పీక్కోవటం, అడుక్కోవటం, ఇది తప్పించి ఇంకేం తెలియదు. వాడెవరో వచ్చేసి ఇలా అంటాడు రోమాలు బిక్కుంటారని, ఇంకొకరు వచ్చేసి నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుక్కుంటాడు, ఇంకొకడు అంటాడు వీళ్ళు పోర్టుల్ని భూముల్ని లాక్కుంటారు. ఇది వీళ్ళ చరిత్ర.
మేడం ఇంకోటి మేడం, ఈరోజు నేను మార్నింగ్ పేపర్ చూసేటప్పుడు సాక్షి పేపర్ చూశాను. పోసానిపై పైశాచికం, కూటమి సర్కార్ ఆదేశాలతోనే అక్రమ కేసులు పదిహేడు అక్రమ కేసులు బనాయించారు అని చెప్పి వీటిని అక్రమ కేసులు అంటున్నారు మేడం, ఏంటి అసలు?
అక్రమ కేసులు ఎలా ఉంటాయి అంటే, అక్రమ కేసులు వీళ్ళ బాబాయిని చంపినప్పుడు గొడ్డలితో నరికి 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 చంపాడని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఇతను వీడియో కాల్లో చూశాడు కాబట్టి అంత కరెక్ట్గా చెప్పాడని అందరూ చెప్పుకుంటున్నారు ఈరోజు. అతనే కదా మీడియా ముఖంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, నరికి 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 చంపాడన్నారు. అంత నరికి నరికి చంపేది నీకెలా తెలిసింది? నువ్వు వీడియో కాల్లో చూస్తేనే నీకు తెలిసింది ఆ విషయం. నువ్వు అప్పుడు ఏం చేసావు? నీకు తెలుసు కదా నరికి నరికి చంపారని, నారాసుర రక్త చరిత్ర నీ పేపర్లో రాయించావు. అది ఎంత నిజమో ఇది కూడా అంతే నిజం. అది నిజమైతే ఇది నిజమే. మరి ఏది నిజం? ఎవరు చేశారు అది? ఆ రోజున వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు? దస్తగిరి రోజు చెప్తున్నాడు కదా, ఎవరు గొడ్డలు తెచ్చారు, ఎవరిని కుక్కని చంపేశారు, ఎవరు ఇంట్లో ఇప్పుడు ఈ రోజున వాచ్మెన్ కూడా చనిపోయాడు, ఎవరు కారణం? ఎందుకు దాంట్లో ఉన్న సాక్షులందరూ అనుమానాస్పదంగా చనిపోతున్నారు? నువ్వు చేసిన రాజకీయాలు పైశాచికత్వంగా, కుట్రపూరితంగా ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా రాక్షసానందం పొందినవాడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నీ పేపర్లు ఇట్లాంటి కారు కూతలు రాస్తుంటే, పిచ్చి మాటలు మాట్లాడుతుంటే జనం ఎవ్వరూ కూడా నిన్ను క్షమించరు. ఈ రోజున పదకొండుకు పరిమితం అయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చున్న వ్యక్తివి నువ్వు ఈ రోజున ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు వినండి.
ఎవరినైనా సరే ఆంధ్రప్రదేశ్లో అతను మాట్లాడిన మాటలు కరెక్టేను, అరెస్ట్ చేయటం తప్పు అని చెప్పనంటే ఈ రోజునే పోలీసులు మేము వదిలేస్తామని అంటున్నారు. ఎవరూ చెప్పరు. ఎందుకు చెప్పరంటే అతను చేసింది కరెక్ట్ కాదు. ఏం మాట్లావి అసలు? ఇంట్లో ఆడవాళ్ళను ఉద్దేశించి, వాళ్ళ క్యారెక్టర్ను ఉద్దేశించి ఇంత దౌర్జన్యమా? అసెంబ్లీ సాక్షిగా నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, మీ దగ్గరున్న లేడీస్ వాళ్ళంతా ఉన్నారు కదా, రోజా, రజనీ, శ్రీరెడ్డి, ఆవిడ పార్టీతో సంబంధం లేదు అంటూనే ఉండిద్ది. అసలు ఆవిడ మాట్లాడిన బూతులు బాబోయ్, ఈ రోజున ఆవిడ వచ్చేసి చెప్తుంది నేను చాలా సౌమ్యురాలుగా మారిపోయాను, దయచేసి నన్ను క్షమించండి. క్షమించే ప్రసక్తే లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అసలు భయంకరమైన ఉగ్ర రూపంతో ఉన్నారు ఈ రోజున. కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు చేజిక్ మనం చూసాం, అతను చంద్రయ్యని గొంతు కోసి చంపేశారు వీళ్ళు. ఆ కేసు రీఓపెనింగ్ జరుగుతుంది, నీ సంగతి తేలుస్తారు. ఎందుకు ఊరుకుంటారు? ఏ అంత దారుణమా ఆడవాళ్ళ ప్రాణం అంటే? ఆ రోజున ఆమెను చూసాం, లేడీ మంచినీళ్ళ కోసం వెళ్తే టీడీపీ అమ్మాయి ఆవిడని చెప్పేసి ట్రాక్టర్ ఎక్కించి తొక్కించేశాడు. ఎంత దారుణం అది. మనం చూసాం దళితుడు సుబ్ ఆయన ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నాడు, అతను చంపి డోర్ డెలివరీ ఇచ్చాడు ఎమ్మెల్సీ అనంతబాబు. ఇవన్నీ వీళ్ళు చేసినవి. ఇది కదా పైశాచికత్వం. నువ్వు కదా రాష్ట్రాంతటి చెడుగుడు ఆడుకున్నావు, రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేశావు, అమరావతిని పాడు పెట్టేశావు, రైతుల్ని రైతులే కాదు వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పావు. నీ పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఈ రోజున నందిగం సురేష్ కానీ, బోరుగడ్డ అనిల్ కానీ వీళ్ళంతా ఎందుకు జైలు చుట్టూ తిరుగుతున్నారు? నీకు సపోర్ట్ ఇవ్వటమా? నిన్ను చూసుకుని వాళ్ళు విర్రవీగారు కదా ఆ రోజున. ఎంత భయంకరమైన దొంగల బ్యాచ్ అంటే ఇది. దొంగల బండి ఒక మూవీ ఉండిద్ది కదా, అలాంటి దొంగల బండి మూవీ లాంటి వాళ్ళు వీళ్ళంతా. ప్రతి ఒక్కరూ దోచుకోవటమే, ఒకరికి తెలియకుండా ఒకరు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు, ఆంధ్రాలో ఒకటి, తమిళనాడులో ఒకటి, కేరళలో ఒకటి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అని. మాకు కూడా ఏదో ఒకటి లేకపోతే ఎట్లా? విడదల రజని ఎంత దోచుకుందమ్మా మొన్న మనం చూసాం కదా, కేసులన్నీ బయటకు వస్తున్నాయి కదా. ఎవరో ఎందుకు ఈ రోజున బాధపడిన వ్యక్తులు, వాళ్ళంతా ఇబ్బంది పడిన వ్యక్తులే సాక్ష్యాధారాలతో సహా తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇదిగో ఇది సాక్ష్యాలు, మేమే. రోజా ఆవిడ ఎవరికో ఎమ్మెల్సీ సీట్ ఏది ఇప్పిస్తానని చెప్పేసి కౌన్సిలర్గా ఎన్ని కోట్లు ఎన్ని లక్షలండి, పాతిక లక్షలు ముప్పై లక్షల రూపాయలు తీసుకుంది. మరి అవన్నీ కూడా ఇవ్వాలి కదా వెనక్కి తిరిగి. ఈ రోజు నాకేం తెలియదంటే ఎట్లా కుదురుతుంది? ఆడుదాం ఆంధ్రాలో ఎంత కొట్టేసింది. ఈ రోజున వీళ్ళు పోసాని కృష్ణమురళి గురించి అమాయకుడు లేనిపోని కేసులన్నీ బనాయించారని చెప్పి సాక్షి పేపర్లో రాసుకున్నారు. సాక్షి పేపరు అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం, అది అందరికీ తెలుసు. సాక్షి ఛానల్ వీళ్ళకి తెలిసింది ఒకటే, అబద్ధాలు మాట్లాడటం, ఉన్నవి లేనివి కల్పించి చెప్పటం, లేని దాన్ని ఉన్నట్లుగా సృష్టించటం. నారాసుర రక్త చరిత్రను రాశారు చూసారా. స్వయంగా వీళ్ళ ఎంపీ Vijayasai Reddy నే మీడియా ముఖంగా చెప్పాడు, అది గుండెపోట గొడ్డలిపోట అంటే నాకు తెలియదు, అవినాష్ రెడ్డి చెప్పాడు గుండెపోట అని ఫోన్లో, అందుకని నేను చెప్పాను అన్నాడు. ఈజీగా అవినాష్ రెడ్డిని ఇరికించేసి వెళ్ళాడు. ముందల మీరు ఇవన్నీ చేసిన పాపాలని ఎలా కడిగేసుకోవాలో ప్రాయశ్చిత్తం లేదు వీళ్ళకి, అసలు కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు.
అసలు జాలి, దయ, ఒక ఒక ఆ మనము అంతర్యుద్ధం లోపల అంతర్మదనం అనేది ఒకటి ఉండిద్ది. నేను ఇలా చేశాను, నేను ఇలా చేశాను, మరి నేను ఎలాగా నేను మరి తప్పుని క్షమించమని అడగాలి, లేకపోతే దాన్ని మళ్ళీ కూడా చేయకుండా సరిదిద్దుకోవాలి, సరే బయటపడకపోయినా కూడా రెండోసారి అట్లాంటి వాటిని మనం ప్రోత్సహించకుండా ఉండాలి అనేది లేనే లేదు వీళ్ళకి. వీళ్ళు ఎంతసేపటికి ఆ తప్పులు చేసే వాళ్ళని ప్రోత్సహించడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, తిట్టించటం, లేనిపోని మాటలన్నీ మాట్లాడించడం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఫీజు పోరు, యువత పోరు, లేకపోతే పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఆ పార్టీ కూడా వేరే అతను పెడితే అతను లాక్కున్నాడు శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి, అతనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి వీళ్ళ తల్లి దగ్గర నుంచి లాక్కున్నాడు కదా అధికారాన్ని. ఏడుస్తూ ఆవిర్భావ దినోత్సవానికి ముందు రోజేగా ఆవిడ సంతకం పెట్టింది. ఆవిడ యాక్సిడెంట్ చేయించాడు ఆవిడ కారుకు కూడా, కొత్త కారుకి టైర్లు రెండు పేలిపోయినాయి కదా వస్తూ ఉంటే దారిలో. మరి ఇవన్నీ ఎవరి ఖాతాలోకి వెళ్తాయి? దీన్ని కదా పైశాచికత్వం అంటారు. పోసాని కృష్ణమురళి చేసింది తప్పు, అతని నుండి బాధపడిన వాళ్ళందరూ కూడా క్షమించము మేమని చెప్పి కేసులు పెట్టారు. ఆ కేసుల్లోంచి రావటం అంత ఈజీ కాదు, ఎందుకంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించి తీరాలి. కర్మ సిద్ధాంతం అని ఉంది హిందూ భారతీయ సాంప్రదాయంలో ఒకటి, అది ఎవరిని కూడా వదిలిపెట్టదు, తిరిగి బూమరాంగ్లాగా తిరిగి వస్తుంది. శిక్ష అనుభవించి తీరాల్సిందే, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఇది మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మాట్లాడే ముందు, రాసే ముందు సాక్షి పేపర్లో.
చేసిన తప్పుకు శిక్ష తప్పదు, అలాగే కర్మ సిద్ధాంతం ఎవరిని కూడా వదలదని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you.
నమస్తే.